మన యొక్క ఉత్తర శబరిగా ఉన్నటువంటి ఈ అయ్యప్ప స్వామి వారికి ప్రతి ఏడాది కూడా మన ఇంటి దగ్గర నుంచి స్వామివారి యొక్క ఆభరణాలు తీసుకొచ్చి అలంకరణ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి అయ్యప్ప స్వామి వారి యొక్క ఆశీస్సులు దీవెనలు అందరికీ ఉండాలని, అందరికీ మంచి జరగాలని, అందరికీ ఆయురారోగ్యాలు సుఖ సంతోషాలు అయ్యప్ప స్వామి వారి యొక్క దీవెనలతో మరి భక్తులందరికీ కూడా కలగజేయాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా ఈ యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.
దాదాపు పద్నాలుగు ఏళ్ళు అయింది కదా ఆలయం కట్టి, భక్తుల సంఖ్య ఎలా పెరుగుతుంది?
ఏమని చెప్పాను, ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు లేకపోతే చుట్టుపక్కల రాష్ట్రాల్లో కావచ్చు ఎంత గొప్ప ఆలయం ఎక్కడా కూడా అందుబాటులో లేనటువంటి పరిస్థితులు. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా శబరిమలైకి వెళ్ళినట్టుగానే భావిస్తారు కాబట్టి అదే రకమైనటువంటి ఫీల్ అనేటువంటిది ఇక్కడికి వస్తే ఈ ప్రాంతంలోకి ఈ యొక్క ప్రాంగణంలోకి అడుగు పెట్టంగానే కలుగుతుంది. కాబట్టి రోజు రోజుకి అంతకంతకి ప్రతి ఏడాది కూడా భక్తుల యొక్క రద్దీ అనేటువంటిది పెరుగుతూ ఉంది. కేవలం ఇదేదో గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి ప్రజలు మాత్రమే కాకుండా చాలా సుదీరమైనటువంటి ప్రాంతాల నుంచి కూడా వేల మంది భక్తులు వచ్చి ఇక్కడ స్వామివారి యొక్క కృపా కటాక్షలు పొందుతా ఉన్నారు. మరి సహజంగా ఈ సీజన్ లో అంటే విజయదశమి మొదలగు దాదాపుగా ఈ జ్యోతి దర్శనం వరకు కూడా వంద రోజుల పాటు ప్రతిరోజు కూడా పదిహేను వందల మంది రెండు వేల మందికి తక్కువ కాకుండా అయ్యప్ప స్వామి యొక్క దీక్ష ధారణ చేసి చాలా నిష్ఠతో ఏదైతే మాలధారణ చేసినటువంటి సందర్భంలో స్వాములు ఉంటారో ఆ సందర్భంలో ఇక్కడ అన్ని కూడా స్వాములకి సౌకర్యాలు అన్ని కూడా ఉంటాయి కాబట్టి ఆ ప్రతి సంవత్సరం కూడా స్వాముల యొక్క నెంబర్ పెరుగుతూ ఇక్కడే అన్నదానం కూడా ఏదైతే నిర్వహిస్తా ఉన్నామో వాటిని కూడా ఉపయోగించుకుంటా ఉన్నారు. సో డెఫినెట్ గా ఇంకా కమింగ్ డేస్ లో ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తామని చెప్పేసి
వసతి సౌకర్యాలు కూడా కల్పించే అవకాశం ఉందండి భవిష్యత్తు.
ఇప్పటికే ఒక పక్కన భజన మందిరం కావచ్చు, లేకపోతే స్వాములు ఆ మాలధారంలో ఉన్నటువంటి సందర్భంలో ఇంటి దగ్గర ఉన్నప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి అన్ని రకాల ఏదైతే నియమాలు ఉంటాయో వాటిని పాటించడం ఇంటి దగ్గర నుంచి కష్టం కాబట్టి ఇక్కడే ఉండడానికి అవసరమైనటువంటి సౌకర్యాన్ని కూడా కల్పించడం జరిగింది. భక్తులు ఎవరైనా మాలధారణ చేసినటువంటి వాళ్ళు పడుకోవడానికి అవసరమైనటువంటి డార్మెటరీస్ అవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో పాటుగా అన్నదానం అనేటువంటిది కూడా పూర్తిగా ఇక్కడ స్వాములకి అందుబాటులో ఉండడం జరుగుతుంది. సో అన్ని రకాల సౌకర్యాలని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో మరింత ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసేటట్టుగా, మరింత ఏదైతే భక్తులు రోజు రోజుకి నెంబర్ పెరుగుతా ఉందో దానికి అనుగుణంగానే అవసరమైనటువంటి ఏర్పాట్లని సౌకర్యాలని కూడా పెంచేటటువంటి దిశగా కూడా అడుగులు వేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అక్కడ పంపా నది ఉంది, ఇక్కడ గోదావరి ఉంది, రెండింటికి
సహజంగా హిందువులు గోదావరి తల్లిని అంటే జీవనది ఏదైనప్పటికీ కూడా చాలా పవిత్రంగా భావిస్తారు. సహజంగా అందులో స్నానం చేస్తే మనకి పుణ్యం వస్తుందని చెప్పి భావిస్తూ ఉంటారు. సో ఈవేళ గోదావరి నదికి ఒక విశిష్టత ఉంది, ఒక ప్రాముఖ్యత ఉంది. ఆ భారతదేశంలోనే గోదావరి నది అని అనగానే చాలా మంది కేవలం మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళే కాకుండా ఇతర దేశాల నుంచి ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రాంతాల నుంచి వచ్చి గోదావరి నదీ స్నానాన్ని ఆచరిస్తూ ఉంటారు. పుష్కరాల సమయంలో కూడా మనం చూస్తే లక్షలు కోట్ల మంది భక్తులు వస్తూ ఉంటారు. సో అటువంటి గోదావరి నదీ ప్రాంతంలో నదికి ప్రవహించేటటువంటి తీరానికి ఆనుకునే ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అక్కడ పంబా నది ఏదైతే ఉందో శబరిమలలో, అక్కడ స్వాములు ఏ రకంగా అయితే పంబా నదిని భావిస్తారో ఇక్కడ కూడా గోదావరి నదిని అదే రకంగా భావిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు.
నేను కూడా ఇంచుమించు చాలా సంవత్సరాల నుంచి ఈ ఆభరణాలు తీసుకొచ్చినప్పుడు వీళ్ళ ఇంటికాడి నుంచి రావటం నాకు ఒక అలవాటు. ఈ ఆలయానికి వచ్చినప్పుడల్లా ఒకసారి నెమరు వేసుకుంటే బహుశా జక్కంపూడి రామ్మోహన్ రావు అనేటటువంటి వ్యక్తి ఈ ఆలయం నిర్మించటం కోసమే పుట్టాడు అనేటటువంటిది అర్థమవుతుంది. సామాన్యమైనటువంటి మధ్యతరగతి కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి ఆ ఉన్నత స్థాయికి చేరి చేరిన తర్వాత అతను చేసిన పని ఈ ఆలయ నిర్మాణం. అంటే బహుశా ఇది భగవత్ సంకల్పం అన్నమాట. దానికోసమే అతని పుట్టుక దగ్గర నుంచి అతన్ని అలా లేపుకుంటూ వచ్చి ఈ పని పూర్తి చేసిన తర్వాత కొన్ని శతాబ్దాల పాటు నిలబడిపోయేటటువంటి కట్టడం కింద కట్టేది దీన్ని. రాతితో కట్టడం ఈ రోజుల్లో సాధారణంగా పెద్ద పెద్ద కూడా సిమెంట్తో కడతారు. ఈ సంకల్పం అంతా ఎవరు చేయించాడు అతని చేత? ఆ స్వామియే చేయించాడు. నీ సంకల్పం పూర్తయింది, వచ్చేయి అని చెప్పేసేసి తనతో పాటు తీసుకెళ్ళిపోయాడు. కాబట్టి ఒక రకంగా చెప్పాలి అని అంటే అతని కారణ జన్ముడనే చెప్పాలి. ఈవేళ రాజమండ్రిలో ప్రతి సంక్రాంతికి ఒక ఉత్సవం కింద జనానికి ఈ దేవాలయంలో ఇది నిర్వహించటం, మాల వేసుకున్నటువంటి వాళ్ళకి ఇక్కడ కొన్ని వేల మందికి కూడా సకల సౌకర్యాలు వీళ్ళు నిర్వహించటం, ఆ తదుపరి ప్రతి సంవత్సరం కూడా వీళ్ళ ఇంటికాడి నుంచి ఒక ఉత్సవంగా రావటం, కుటుంబ సభ్యులు కూడా ఆ ఒరవడిని కొనసాగించటం చాలా అభినందనీయం, మోదాం. నిస్సందేహంగా బహుశా రామ్మోహన్ జన్మించింది ఈ ఆలయం నిర్మించడం కోసమే. రాజమండ్రి చరిత్రలో ఈ పుణ్యక్షేత్రం ఇది గోదావరి తీరంలో, పైగా ఈ ప్రాంగణం ఇది, ఇవన్నీ వరుస ఆలయాలు. ఈ ఆలయం జక్కంపూడి చిరస్థాయిగా నిలబడిపోయేటటువంటి ఆ పేరు నిలబడిపోయేటటువంటి చరిత్ర సృష్టించి తాను చేయవలసిన పని చేసి భగవంతుల్లో లీనమైపోయాడని చెప్పాలి. ఇలా నిజంగా రాజమండ్రిలో సంక్రాంతి పూట ఈ పండుగ వాతావరణానికి అతనే కారణం. అతనికి జోహార్లు అర్పిస్తూ వాళ్ళ కుటుంబం ఇలా నిర్వహించడానికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి ఈరోజు అయ్యప్ప స్వామి ఆలయంలో సంక్రాంతి శోభ రెండు వేల పదకొండు మార్చి ఇరవై తారీఖున ఈ అయ్యప్ప స్వామి ఆలయం శ్రీ జక్కంపూడి రామ్మోహన్ రావు ఆధ్వర్యాన్న నిర్మించడం జరిగింది. ఆయన మొదటి నుంచి కూడా అయ్యప్ప మాలేసి అయ్యప్ప దీక్ష శబరిమల వెళ్ళేవాడు. ఆ కాన్సెప్ట్గా మొదటి నుంచి కూడా అయ్యప్ప స్వామి టెంపుల్ కట్టాలని ఒక ఆకాంక్ష మొదటి నుంచి కూడా రామ్మోహన్ గారికి ఉండేది. ఆయన are and B minister అయిన తర్వాత మరి ఈ కార్యక్రమం తప్పనిసరిగా పూర్తి చేసుకోవాలని పట్టుదలతో ఈ అయ్యప్ప స్వామి టెంపుల్ కట్టడం జరిగింది. ఈ అయ్యప్ప టెంపుల్ మరి అప్పటి నుంచి కూడా ఎంతో శోభాయమానంగా ప్రజ్వరిల్లుతూ, అలాగే కార్తీక మాసం లగాయతూ శ్రీ ఈ సంక్రాంతి వరకు కూడా క్రమం తప్పకుండా అయ్యప్ప స్వామి ఎంతమంది వచ్చినా సరే వాళ్ళందరికీ భోజన సౌకర్య సౌకర్యాలు కానీ, అలాగే ఇతర అకామిడేషన్ సౌకర్యాలు కానీ ఏర్పాటు చేసి ఎంతో ఘనంగా నిర్వహించబడుతున్నది. ఈ అయ్యప్ప స్వామి ఆలయం చరిత్రలో శబరిమలలో ఏ విధంగా ఉంటుందో యాస్టీస్ ఎక్కడా కూడా చిన్న మార్పు కూడా లేకుండా మరి తీర్చిదిద్దడం జరిగింది. ఈ సంక్రాంతి శుభవేళ ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా మేము అందరం కూడా నగరంలో ఉన్న ప్రముఖులు అందరూ కూడా ఈ ఉత్సవంలో పాల్గొని ఊరేగింపుగా ఈ తిరువాభరణాలు ఎక్కడి నుంచి అయితే బయలుదేరుతాయి అక్కడి నుంచి ఊరేగింపుగా జక్కంపూడి వారి ఇంటికాడి నుంచి కానీ, వేరే వారి ఇంటికాడి నుంచి కానీ, ఒక్కో సంవత్సరం ఒక్కొక్కటి ఇంటికాడి నుంచి ఈ తీసుకొస్తారు. ఈ కార్యక్రమంగా అశేషంగా నగర ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం ఎంతో వైభవంగా జరిపించుకుంటారు. ఈ కార్యక్రమంలో గొప్ప విశేషం ఏంటంటే, దేవీ చౌక్ ఎంటర్ అయిన వెంటనే ఊరేగింపు తప్పనిసరిగా గరుడు పక్షులు ఎంటర్ అవుతాయి. ఆ గరుడు పక్షులు ఇంచుమించుగా మన కోటగుమ్మం దాకా కూడా ఈ తిరువాభరణాలతో కూడా ఫాలో అవుతూ ఉంటాయి. మరి ఇంత ఘనంగా చరిత్ర ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయం భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి చెందాలని కోరి ప్రార్థిస్తూ మరి ఓం శ్రీ స్వామి శరణం అయ్యప్ప.
ఓం స్వామియే శరణయ్యప్ప. అఖిలాండ కోటి బ్రహ్మ నాయకనే శరణయ్యప్ప, అయ్యప్ప శరణం. రాజమహేంద్రవరంలో గత నలభై సంవత్సరాల నుంచి అయ్యప్ప దేవాలయం కట్టాలనే సంకల్పం, ఆ సంకల్పం రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల జక్కంపూడి రామ్మోహన్ గారు, మేము అనేక మంది నిర్మాణం జరగడం నిర్మాణం చేయడానికి మా వంతు మేము ప్రయత్నం చేసాం. శబరిమలలో సేమ్ ఎలాగుందో అదే మాదిరిగా ఆలయం నిర్మాణం చేసాం. ఈ ఆలయానికి జక్కంపూడి రామారావు చాలా చాలా కృషి చేశారు. మేము కూడా మా వంతు కూడా జక్కంపూడి రామ్మోహన్ రావు, నువ్వు ఆ రోజు ఆర్మీ మినిస్టర్గా ఉండగా నా దగ్గర అనేక మంది ఇంజనీర్లు అనేక మంది ఉన్నారు, అయినా సరే నువ్వే చెయ్యాలా, ఈ నీ చేతులనే కంప్లీట్ చేయాలన్నారు. అలాగే వన్ ఆఫ్ the trustee కూడా ఈ నెంబర్లో నన్ను వేసి చేయించారు. ఆయన వేసిన విశ్వాసానికి ఈ రోజు దాకా నిరంతరం పన్నెండు సంవత్సరాలు కష్టపడి కట్టాం. కట్టిన తర్వాత ఒక పన్నెండు సంవత్సరాల దాకా దీన్ని కాపాడుకుంటూ వచ్చాం. ఈ సంవత్సరం రానున్న రోజులకి తరాలకి అందజేయాలనే ఉద్దేశంతో ఈ ఆలయం దక్షిణ భారతదేశంలోనే ఒక ఒక అపరూపమైన నిర్మాణం ఇచ్చింది. గ్రానైట్ మొత్తం శిలా శాసనంగా చేసి రానున్న రోజులకు మన అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మంది శ్రీకాకుళం నుంచి అనేక మంది ప్రాంతాల నుంచి ఇరు ఇరుములు తీసుకొచ్చి ఇక్కడ చేయాలని ఆశిస్తూ ఈ ఆలయానికి చాలా రానున్న రోజుల్లో అఖండ గోదావరి తీరాన్ని ఉంది కనుక ఈ ఆలయానికి చాలా ప్రాముఖ్యత పెరుగుతుందని ఆశిస్తూ ఓం శ్రీ స్వామి శరణయ్యప్ప.
ఇది రెండు వేల జక్కంపూడి ఫౌండర్ గారు అయినటువంటి మళ్ళీ మొట్టమొదటి ఈ శ్రీ ధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రానికి ఫౌండర్ గారు అయినటువంటి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు రెండు వేల ఐదులో దీనికి శంకుస్థాపన చేయడం జరిగింది. రెండు తర్వాత ఆయన మమ్మల్ని పిలిచి, నేను polasanapalli hanumantha rao గారు, తోట సుబ్బారావు గారు పిలిచి ఈ గుడి యొక్క నిర్మాణాన్ని మా ముగ్గురికి అప్పచెప్పడం జరిగింది. రెండు వేల ఆరులో మొదలుపెట్టాం. ఇది గ్రానైట్ రాయితో నిర్మించినటువంటి అయ్యప్ప స్వామి ఆలయం. ఇంత పెద్ద ఆలయం బహుశా భార భారతదేశంలోనే ఎక్కడా లేదు. దీనికి ఒక మంచి మరలా అడ్వాంటేజ్ ఏంటంటే ఈ గుడికి ఆనుకొని అఖండ గోదావరికి ప్రవహించడం జరుగుతుంది. అందుగురించి దీనికి రెండు వేల ఐదు సంవత్సరాలు ఒక వంద మంది శిల్పుల్ని తమిళనాడు నుంచి తీసుకొచ్చి ఆర్నిశలు కష్టపడి ఎంతో కష్టపడి ఈ గుడిని నిర్మించడం జరిగింది.
కొండమూడి కుమార్ గారు వంద రూపాయలు విరాళం ఇచ్చారు. వారిని దేవతలు చల్లగా స్వామి శరణమయ్యప్ప.
రెండు వేల పదకొండులో ఇది ఓపెన్ చేయడం జరిగింది. ఆ పదకొండు పదకొండవ రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు కూడా అయ్యప్ప స్వామికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు ఉదయం ఐదు గంటలకి ఆ గణపతి హోమం జరుగుతుంది.
రామకోటి గారు వంద రూపాయలు విరాళం ఇచ్చారు.
అక్కడి నుంచి హరిహరాసనం వరకు కూడా అన్ని కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఇందులో ప్రతి ముఖ్యంగా ఇందులో విజయదశమి రోజు పదిహేనవ తారీఖు నుంచి విజయదశమి రోజు నుంచి సంక్రాంతి ఆ జనవరి పదిహేను వరకు కూడా అన్నదాన కార్యక్రమం, అయ్యప్పలకి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. స్వామి శరణమయ్యప్ప. అన్నదానం విరాళం ఇచ్చి ఆ దేవతలు అనుగ్రహం.
అందులో భాగంగా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం ఒక లక్ష ముప్పై వేల నుంచి వరకు లక్ష నలభై వేలు వరకు దీంట్లో అయ్యప్పలకి బ్రహ్మ షట్రసోపేతమైనటువంటి భోజనం పెట్టడం జరుగుతుంది.
అన్నదానం విరాళం ఇచ్చి ఆ దేవతలు అనుగ్రహించండి.
అది ఈ సంవత్సరం ఇంచుమించుగా లక్ష ముప్పై వేల మంది ఇందులో ఆ అన్న ప్రసాదాలు ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా ఈ రోజు మకర సంక్రాంతి రోజుని ఫౌండర్ గారు ఇంటికాడ నుంచి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఇంటికాడ నుంచి తిరువాభరణ కార్యక్రమం, అంటే దేవుడి యొక్క ఆభరణాలన్నింటినీ కూడా అక్కడి నుంచి పెట్టెల్లో తీసుకొచ్చి ఆ వారి ఇంటికాడ నుంచి మన దేవి చౌక్ వరకు, దేవి చౌక్ నుంచి ఏమో కోటగుమ్మం, కోటగుమ్మం నుంచి బజార్ నుంచి ఇలా వచ్చి తీసుకొచ్చి దేవుడికి ఆభరణాలు పెట్టడం జరిగింది.
చప్పట్లు ఓ భక్తులు భక్తులు ఇచ్చారు. స్వామి శరణమయ్యప్ప. అన్నదానం విరాళం ఇచ్చి ఆ దేవతలు అనుగ్రహించండి. ఈరోజు మకర సంక్రాంతి మకర సంక్రాంతి పర్వదినాన రాయలకి అయ్యప్ప స్వామి వారు అన్నదానం విరాళం ఇచ్చారు.
ఆ ఆభరణాలు అనేవి ప్రతి సంవత్సరం అక్కడ పందళ రాజా గారు ఎలాగైతే అక్కడ ఆ సన్నిధానంలో జరుగుతుందో ఇక్కడ కూడా సేమ్ అట్లాగే ఇవాళ దేవుడికి అలంకరణ చేయడం జరిగింది.
వారికి అన్నదాన ప్రియమైన అయ్యప్ప చెల్లి అనుగ్రహ పుష్పలంగా లభించింది. స్వామి శరణం అయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప.
ఈ కార్యక్రమాన్ని ఇక్కడ రాజమండ్రి రాజమండ్రి చుట్టుపక్కల ఉండే ప్రజలందరూ కూడా సుమారు ఐదు వేల మంది ఈ దేవుడి యొక్క అలంకారం దేవుడి యొక్క అలంకారాన్ని వీక్షించడం జరిగింది.
అందరూ ప్రసాదం పైసలు తీసుకుంటారని ప్రసాదం ఇచ్చిన తర్వాత ఆ దర్శనం నిర్వహించింది.
వారందరికీ కూడా బ్రహ్మాండమైనటువంటి మూడు ప్రసాదాలు, అవి కూడా ఏంటంటే మన చక్కెర పొంగలి, దద్దోజనం, పులిహార, వీటిలో ప్రతి సంవత్సరం అద్భుతమైనటువంటి ప్రసాదాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా ఈ కార్యక్రమం ఈ రోజు చాలా అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో రాజమండ్రి రాజమండ్రి చుట్టుపక్కల ప్రజలందరూ కూడా అయ్యప్ప స్వామికి ఆశీస్సులు పొంది వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
రామ్మోహన్ రావు, స్వర్గీయ రామ్మోహన్ రావు వ్యవస్థాపకులు ఏ ఆశయంతో అయితే ఈ ఆలయాన్ని నిర్మించడానికి పూనుకుని వారు వారి కృషితో పాటుగా ఒక మంచి కమిటీని వేసి challa shankara rao, polasanapalli hanumantha rao, తోట సుబ్బారావు, తెలపల స్వామి గారు, రాజ్ కుమార్ గారు, జాస్తిమూర్తి గారు, అలాగే వారందరి యొక్క సహకారంతో అద్భుతమైన ఆలయాన్ని నిర్మించడం జరిగింది. వారి ఆశయానికి తగ్గట్టుగా అన్న అన్న ప్రసాదాలు కూడా చక్కగా జరుగుతున్నాయి. అలాగే ఈ రోజు చెప్పవలసి వస్తే ఆభరణ దర్శనం అని చెప్పేసి చాలా విశిష్టమైనది. మామూలుగా ప్రతిరోజు ఉంటుంది దర్శనం, పూలాభిషేకం ఉంటుంది, నెయ్యాభిషేకం ఉంటుంది, దర్శనం ఉంటుంది, ఆరతి దర్శనం ఉంది. కానీ సంవత్సరానికి ఒక పర్యాయం మాత్రమే ఈ ఆభరణాలతో దర్శనం ఉంటుంది. అది ఈ రోజు కావడం వల్ల సుమారుగా ఒక ఐదు వేల మంది భక్తులు ఈ రోజు దర్శనం చేసుకుంటున్నారు. అలాగే ప్రసాద వితరణ కూడా మీరు స్వయంగా చూస్తున్నారు, చాలా చక్కగా జరుగుతుంది. ఇదంతా కూడా ఆ స్వామివారి దయ వల్ల ఇలా జరుగుతుంది. రామ్మోహన్ గారు వారి కుటుంబ సభ్యులు ఏ ఆశయంతో అయితే మొదలుపెట్టారో ఆ ఆశయం నెరవేరుతుందని చెప్పి మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము. స్వామియే శరణమయ్యప్ప.
గౌతమి ఘాట్లో అయ్యప్ప స్వామి దేవాలయ నిర్మాణం నా భర్త జక్కంపూడి రామ్మోహన్ గారు ప్రారంభించి ఈ దేవాలయ నిర్మాణాన్ని కొనసాగించడం జరిగింది. అందులో ఆయన వ్యవస్థాపక అధ్యక్షులుగాను మన challa shankara rao గారు, తోట సుబ్బారావు గారు, మంత్రి Keshava raju గారు, polasanapalli hanumantha rao గారు, జాస్తి మూర్తి గారు, బొమ్మన్ రాజ్కుమార్ గారు, ఎమ్మంది మోహన్ రావు గారు, చల్లగల్ల సుబ్బారావు గారు, వరద మురళి గారు, వీరంతా కూడా చలపతి గురుస్వామి గారు, వీరంతా కూడా ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ గా ఈ దేవాలయ నిర్మాణంలో భాగస్వామ్యం వహించడం జరిగింది. ఈ దేవాలయం రెండు వేల పదకొండు మార్చి ఇరవయో తేదీన ప్రారంభింపబడటం, ఆ రోజున కూడా ఇక్కడ దేవాలయ శిఖరానికి కుంభాభిషేకం చేస్తున్నప్పుడు గరుడ పక్షులు రావడం జరిగింది. ఈ దేవాలయం యొక్క విశిష్టత ఏంటంటే ప్రతి సంవత్సరం మా ఇంటి దగ్గర నుంచి తిరువాభరణాలు తీసుకుని రామ్మోహన్ రావు గారి విగ్రహం జక్కంపూడి చౌక్ లో అక్కడికి వచ్చి రామ్మోహన్ రావు గారి తలపై పెట్టి ఆ తిరువాభరణాన్ని దేవి చౌక్ వరకు తీసుకొచ్చే లోపల కానీ లేదా కోటకు వచ్చే లోపల కానీ గరుడ పక్షులు ఈ తిరువాభరణాలు కూడా రావటం జరుగుతుంది. అది చాలా మంది కూడా వీక్షించడం కూడా జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా అయ్యప్ప స్వామి వారి సహస్రనామాల్లో గోదావరి తటస్థ వాసే అని చెప్పేసి అయ్యప్ప స్వామి వారికి ఒక నామం ఉంది. అది నిజంగా చెప్పాలంటే ఇవాళ నేను ఇంకొకరు రాసినటువంటిది కాదు, ఆది శంకరాచార్యుల వారి చేత కూడా ఆ రోజుని స్తుతింపబడింది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. సాధారణంగా అయ్యప్ప స్వామి దేవాలయాలు ఎక్కడా కూడా జీవనది పక్కన లేవు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. శబరిమలలో కూడా దేవాలయం పంబా నదికి సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నట్టు ఉండడం జరుగుతుంది. కానీ ఇక్కడ మనకి జీవనది పక్కనే ఆనుకుని ఈ దేవాలయ నిర్మాణం జరిగింది. అందుగురించే గోదావరి తటస్థ నివాసి అనేటటువంటి సార్థక నామధేయుడు ఈ మణికంఠుడు అయ్యప్ప స్వామి అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఈ స్వామివారిని కొలిచిన వారికి ఖచ్చితంగా అన్ని రకాల కృపా కటాక్ష వీక్షణాలు, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలు కలుగుతాయనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. ఇది అయ్యప్ప స్వామి దేవాలయంగానే కాకుండా ఒక సద్గురు పీఠంగా కూడా విరాజిల్లుతుంది. ముఖ్యంగా అయ్యప్ప స్వామిని కూడా మనం గురువుగా భావిస్తాము. అదే రకంగా చెప్పాలి అంటే విద్యల రాజైనటువంటి వినాయకుడు ఆయన సోదరుడు ఒకవైపు ఉంటే, ప్రణవమంత్రాన్ని తండ్రికి బోధించినటువంటి మురుగన్ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మరొక పక్కన అయ్యప్ప స్వామి వారికి కొలువు తీరి ఉన్నారు. వీరిద్దరితో పాటు మీరు దేవాలయం ప్రాంగణంలో పరిశీలించినట్టయితే లోపల భజన మందిరంలో లీలావతి దత్తాత్రేయులు శ్రీగురుడుగా మనందరం కొలిచేటటువంటి దత్తాత్రేయ స్వామి ఆవిడ కొలువై ఉన్నాడు. అదేవిధంగా పక్కన దత్తాత్రేయ స్వామితో పాటు సద్గురు సాయినాథుడు కూడా అక్కడ కొలువై ఉన్నారని చెప్పేసి తెలియజేసుకున్నాం. వారందరితో పాటు హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి, హరి రూపంలో లక్ష్మీ హయగ్రీవ స్వామి, ఎవరైతే లలితా సహస్రాన్ని ఆసుగా ఆసుగా చెప్పారో ఆ మహనీయ మహానుభావుడు ఆ దైవం అయినటువంటి లక్ష్మీ హయగ్రీవ స్వామి ఒకవైపు కొలువై ఉంటే, మరోవైపు మేధా దక్షిణామూర్తి మనం ఆది గురువుగా పూజిస్తాం. ఇక్కడ ఉన్నటువంటి మేధా దక్షిణామూర్తి అమోఘమైనటువంటి మహిమలు కలిగినటువంటి వ్యక్తి. ఎంతో మంది భక్తులు ఇక్కడికి వచ్చి స్వామిని కొలుచుకుని అభిషేకాలు చేయించుకుని ఎన్నో మహిమలు కనిపిస్తున్నాయని చెప్పేసి వారు మాకు చెప్పడం జరుగుతుంది. అది మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. పక్కన ఇంకొక సువర్చల ఆంజనేయ స్వామి. ఇక్కడ అన్ని చోట్ల మనం ఆంజనేయ స్వామి దండం పెడుతున్నట్టు, గద పట్టుకుని ఉంచున్నట్టు, కూర్చున్నట్టు, నుంచున్నట్టు వీరాంజనేయ స్వామి గానే ఈ రకంగా ఉంటుంది. కానీ ఏదైతే ఛాయా రూపంలో సువర్చలాదేవి ఆయన పక్కన ఉండదో ఆ రూపంలో సింహాసనం మీద ఆయన కొలువై ఉండటం జరుగుతుంది. మనం ఆంజనేయ స్వామి గురించి తీసుకుంటే ఆయన్ని ఆదర్శంగా తీసుకుని మనం ప్రతి సబ్జెక్ట్ ని కూడా శుశ్రూష చేయవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే సూర్యుడి యొక్క గమనం ఏ రకంగా ఉంటుందో మనకు తెలుసు. అటువంటి సూర్యుడి గమనంతో సమానంగా ఆయన ప్రయాణం చేసి సూర్యుడి దగ్గర విద్యలు నేర్చుకున్నటువంటి మహనీయుడు ఆంజనేయ స్వామి. అలా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా గురు రూపంలో ఉన్నారు. ఎందుకంటే మనకు ఒకటి చెప్తారు, ఏ సచ్చరిత్ర సద్గురువు చదివినా కూడా బ్రహ్మదేవుడు రాసినటువంటి రాతలను ఆయన తిరిగి రాయలేకపోవచ్చు, కానీ సద్గురువు ఖచ్చితంగా మన రాతల్ని, బ్రహ్మ రాసిన రాతలు కూడా తిరిగి రాయగలడు అని చెప్పేసి. అందుచేత ఇక్కడ చాలా మంది వ్యక్తులు చాలా రకమైనటువంటి మహిమలు చూడటం జరిగింది, జరుగుతుంది. అందుచేత ఆ స్వామివారిని ఎప్పుడు కూడా ఎల్లవేళ నిరంతరం సేవించుకునే వాటికి ఖచ్చితంగా శుభవాన్ని కలుగుతాయనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. అయ్యప్ప స్వామి వారి ఉత్సవాల్లో ముఖ్యమైనది తిరువాభరణోత్సవం. ఈ తిరువాభరణోత్సవం అన్నది స్వామివారికి సంవత్సరానికి ఒకసారి నగలు తీసుకెళ్లి మనం అలంకరిస్తూ ఉంటాం. ఆ మకర సంక్రాంతి రోజుని మన శబరిమలని పోలినటువంటి దేవాలయం శబరిమలలో ఏ రోజుని ఉత్సవం జరిగితే, లేకపోతే అక్కడ జరిగేటటువంటి ఉత్సవాలు ఏ రోజులో జరిగితే ఆ రోజునే మనం నిర్వహించడం జరుగుతుంది. ఇవాళ అక్కడ కూడా మకర సంక్రాంతి ఉత్సవం సందర్భంగా శబరిమలలో కూడా తిరువాభరణం తీసుకెళ్ళడం జరుగుతుంది. తిరువాభరణానంతరం జ్యోతి దర్శనం జరుగుతుంది. జ్యోతి దర్శనం అన్నది జన్మ సార్థకతకి నిరూపణైనటువంటి వాస్తవమైనటువంటి విషయం. అందుచేత ఈ రోజున తిరువాభరణం మన ఇంటి దగ్గర నుంచి మా అల్లుడు కొత్తపల్లి మాజీ మంత్రి కొత్తపల్లి సుబ్బారాయుడు గారి కుమారుడు అయినటువంటి కొత్తపల్లి భుజంగరాయలు గారు, అదేవిధంగా వాళ్ళ అబ్బాయి మా మనవడు రామవివాన్ సుబ్బారాయుడు గారు, అదే మా తమ్ముడు కొమ్మల సాయి గారు ఈ నగల ఆభరణాల పెట్టెల్ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. మార్గ మధ్యంలో ఇవాళ ఎక్కడైతే రామ్మోహన్ రావు గారి శిరస్సుని తిరువాభరణం ఉంచామో అక్కడి నుంచే గరుడ పక్షులు రావడం జరిగిందని చెప్పేసి తెలియజేయడానికి సంతోషిస్తున్నాము. ప్రతి ఒక్కరికి ఈ రోజున తీర్థప్రసాదాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా స్వామివారి యొక్క రూపదర్శనం పూర్తిగా ఆభరణాలతో చూపించడం జరుగుతుంది. జ్యోతి దర్శనం కూడా చూపించడం జరుగుతుంది. ఆరు పదిహేను నిమిషాలకి ఆరు గంటలకి ఇక్కడ ఆభరణాలు చేర్చడం, ఆరు పదిహేనుకి స్వామివారికి అలంకరించడం, ఆరు నలభై ఐదుకి జ్యోతి దర్శనం చూపించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ రోజున అయ్యే కార్యక్రమాలు జరిగినాయి అని చెప్పి చెప్పడానికి సంతోషిస్తున్నాం అని చెప్పి తెలియజేసుకుంటూ సదా అయ్యప్ప స్వామి వారి కృప మీ మీద, మా మీద, మన అందరి మీద ఉండాలి. ఎందుకంటే దేవాలయం కాన్సెప్టే మనందరిదే అన్నది రామ్మోహన్ రావు గారి యొక్క ఆశయం. ఆ ఆశయానికి తగ్గట్టుగానే దేవాలయం నిర్మాణం జరగాలన్నది మా అందరికీ.